ఏమన్నారు? ఆ యొక్క భగవద్గీతలో చెప్పినటువంటి విషయాల్ని, ఖురాన్లో చెప్పినటువంటి విషయాల్ని, అదేవిధంగా బైబిల్లో చెప్పినటువంటి విషయాల్ని అన్ని మతాలకు, కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా కేవలం స్నేహితుల యొక్క సహాయ సహకారాలతో మేము ఈ యొక్క పని చేస్తున్నాం. 18 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. అదేవిధంగా పేదలకు, ఇల్లు లేని వాళ్ళకి, మానసిక రోగులకు, అనాథులకు, ఎవరు యొక్క వాళ్ళని పట్టించుకోకుండా తల్లిదండ్రులను వదిలేసినటువంటి వాళ్ళకు మేమందరం కూడా మా వంతు సహాయ సహకారాలు చేస్తూ ఈ యొక్క డిసెంబర్ 23 నుంచి జనవరి 14 వరకు శ్రీకాళహస్తి నుంచి తిరువన్నామలై వరకు దుప్పట్లు పంచడం, మాకు వీలైనటువంటి బట్టలు పంచడం, అవి అటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ కార్యక్రమాల్లో నా స్నేహితులు, నా శ్రేయోభిలాషులు పాలు పంచుకున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇదే యొక్క అవకాశాన్ని భగవంతుడు ఎల్లవేళలా నాకు ప్రసాదించి నాకు అవకాశాన్ని కల్పించుకోవాలని మీ అందరి మధ్యలో నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను.